రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ముప్పై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి అరవై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు క్యారెట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు బీట్రూట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు నూకల్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు బంగాళాదుంప కిలో పది నుంచి పదిహేను రూపాయలు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు సొరకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బీరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో మూడు నుంచి నాలుగు రూపాయలు బెండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు మునక్కాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఐదు నుంచి పన్నెండు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి డెబ్భై రూపాయలు పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు ఉసిరికాయలు కిలో ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు దొండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు వెల్లుల్లి కిలో రెండు వందలు నుంచి రెండు వందల ఇరవై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పన్నెండు నుంచి పద్దెనిమిది రూపాయలు పచ్చబఠాని కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు మామిడికాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి పది రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వంద నుంచి రెండు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర యాభై నుంచి వంద రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి మూడు వందల అరవై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు ధర నూట యాభై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర యాభై నుంచి వంద రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట ఇరవై రూపాయలు టమాటా చెర్రీ కిలో పది నుంచి ఇరవై రూపాయలు అరటి పువ్వు కిలో పది నుంచి ఇరవై రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు అనపకాయ కిలో నలభై నుండి నలభై ఐదు రూపాయలు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు